Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో నా వాయిస్లో ఎంత బేస్తో చెప్పి చాలా డేస్ అయిపోయింది కదా. అఫ్ కోర్స్ అండి, ఇన్ని డేస్ కొంచెం ఏమంటారు టెన్షన్స్తో కొంచెం డిస్టర్బెన్స్తో ఎక్కువ ఉన్నాను, అందుకోసమే వీడియోస్ కూడా ఏం పెట్టట్లేదు. సో ఫైనల్గా మా కార్ ఈరోజు మా ఇంటికి రాబోతుందండి. లిటరల్లీ ఎంత హ్యాపీగా ఉన్నానంటే నేను అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. అంటే ఏమంటారు, మనం చేయకున్నా కూడా మనం ఇన్ని రోజులు ఒక కార్ లేకుండా గడిపేసాను. నేనైతే ఒక ట్వం ఎప్పుడు ఇచ్చామంటే ఆల్రెడీ నేను వీడియోస్లో చెప్పాను కదా. సో ఇప్పటికీ నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ డేస్ అట్లా అవుతుంది అనుకుంటా. సో చాలా ఫోర్స్ చేసామండి పాపం వాళ్ళని, ఎందుకంటే మాకు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు కార్. చెప్పాను కదా గృహప్రవేశం ఉంది అని చెప్పేసి, చాలా అంటే చాలా వర్క్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి, దానికోసమే కార్ కావాలి అని చెప్పేసి చాలా అంటే చాలా అనుకున్నాం అనమాట. ఫైనల్గా స్కూటీ పైన తిరిగే పో తిరిగే రోజులు తప్పాయి అనమాట. అంటే లోకల్లో స్కూటీ పైన తిరుగుతామండి, మరీ లోకల్లో కార్లో తిరగము. బట్ నాన్ లోకల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే స్కూటీ పైన వెళ్తుంటే వర్షం పడుతుంది కదా, సడన్గా ఎప్పుడు పడుతుందో తెలీదు. సో చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది, నిజంగా చెప్తున్నాను. అసలు ఫుల్ లేదంటే ఎండ కొట్టడం, ఈ రెండు ఏదో ఒకటి అవ్వడం, డిస్టర్బెన్స్ అవ్వడం, మళ్ళీ మధ్యలో ఫంక్షన్స్ రావ రావడం. లిటరల్లీ చెప్తున్న కొన్ని ఫంక్షన్స్కి కూడా నేను వెళ్ళలేకపోయానండి, అంటే కార్ లేదు అనే ఒక రీజన్తో. అది మీకు చిన్న రీజన్ అయ్యి ఉండొచ్చు, బట్ ఏంటంటే లాంగ్ మనం లాంగ్ డిస్టెన్స్ ఉంటుంది కదా, అది వచ్చేసి మనం స్కూటీ పైన అయితే ఇంత ఎండలో అయితే వెళ్ళలేం కదా. సో అదనమాట. ఫైనల్లీ మా కార్ అయితే వచ్చేస్తుంది. నాకైతే చాలా అంటే చాలా మైండ్ అంతా రిలాక్సింగ్గా ఉంది. అండ్ ఇన్ని రోజులు అసలు ఎంత డల్గా ఉన్నానంటే చాలా అంటే చాలా డల్గా ఉన్నాను. బట్ ఇప్పుడు నా ఫేస్లో మీకు చూస్తే అర్థమై ఉంటుంది. సో నా డ్రైవింగ్ని మిస్ అయ్యాను నేను, అసలు మర్చిపోయాను ఏమో అని భయమేస్తుంది. సో ఇప్పుడు వెళ్ళబోతున్నాం అనమాట. యాక్చువల్గా పికపింగ్కి వాళ్ళని పంపించమని చెప్పాము, Hyundai showroom వాళ్ళని. సో వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమని చెప్పారు, వేరే దగ్గరికి వెళ్ళిందంట వెహికల్. సో వెయిట్ చేయాలి ఇంకా, అంటే ఇన్ని రోజులు వెయిట్ చేసాం కదా, ఇంకా ఇప్పుడు కూడా వెయిట్ చేయాలి తప్పదు. సో అసలు కార్ రెడీ అయింది సార్ తీసుకెళ్ళండి అని కాల్ చేయగానే నేను ఇట్లా రెడీ అయ్యానండి. నేను అసలు ఏమీ పెట్టుకోలేదు, కుంకుమ కూడా పెట్టుకోలేదు. అంటే అంత ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే రియల్గా చెప్పాలంటే యాక్చువల్గా. సో చూ ఇప్పుడు కూడా చూసారు కదా, ఫ్యాన్ కూడా ఆఫ్ చేసుకుని మరి వాయిస్ చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఫ్యాన్ సౌండ్ వస్తుంది కదా, సో డిస్టర్బెన్స్ వస్తుందని. అండ్ ఇంకా ఇంకా చాలా అప్డేట్స్ వస్తాయండి. ఇప్పుడు కార్ వచ్చింది కాబట్టి ఆబ్వియస్లీ ఇంకా ఇంటి పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి. అవి కూడా నేను కొన్ని కొన్నిగా షూట్ చేసి చూపిస్తాను మీకు. సో నాతో పాటు మీరు ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనేది కామెంట్ చేయండి. ఏంటి కార్కి ఇంత బిల్డప్ ఇస్తుంది అనుకుంటున్నారా? అఫ్ కోర్స్ అండి, అది మిడిల్ క్లాస్ వాళ్ళకి తెలుసు అది ఎంత ఏమంటారు ఆ ఎమోషన్ అనేది ఎంత హెవీగా ఉంటుంది అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా హస్బెండ్కి ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే ఫుల్ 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 హ్యాపీగా ఉందండి. అండ్ యాక్చువల్గా నిన్న నిన్న కూడా ఒక ఫంక్షన్ అటెండ్ అయ్యామన్నమాట, మా అన్నయ్యది రిసెప్షన్. సో నైట్ అక్కడే మాకు లెవెన్ అట్లా అయిపోయిందనమాట. సో మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి స్కూటీ పైన అంత నైట్ రావడం ఇబ్బంది అని చెప్పేసి అక్కడే ఉండేసి ఎర్లీ మార్నింగ్ వచ్చాము, టెన్ అయింది. సో ఆ ఎండలో రావడం వల్ల నాకు ఫుల్ హెడేక్ వచ్చిందండి. నా ఫేస్ చూస్తే బ్లోటింగ్గా ఉంటుంది, ఎందుకంటే ఇప్పటివరకు పడుకున్నాను, ఫుల్ హెడేక్ ఉంది. సో ఫైనల్గా ఇంకా మా హస్బెండ్ లేపారనమాట, చలో కార్ వస్తుందంట రెడీ రెడీ అవ్వు అని చెప్పేసి. ఇంకా అసలు ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు. సో అదనమాట. ఎంతమందికి ఎమోషన్ ఉంటుందండి ఇట్లా చెప్పండి మీరు కూడా. మీకు కూడా ఏదైనా ఎమోషన్ ఉందా? అఫ్కోర్స్ ఎవరికైనా ఉంటుంది వెహికల్స్కి మనకి అటాచ్మెంట్ అనేది. బట్ ఏంటంటే మాకు నచ్చిన కారు, మేము ఇష్టపడి తీసుకున్న కారు కాబట్టి దట్టు మేము చేయని మిస్టేక్కి ఇన్ని రోజులు చూసుకున్న ఆ ఫీలింగే వేరండి అసలు. నిజంగా చెప్తున్నా, ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా పోయిందని ఒక ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఇది ఇప్పుడు పక్ నా పక్కన మా ఆయన ఉన్నాడు, ఎంతసేపు మాట్లాడుతుంది అనుకుంటాడు, బట్ నా ఎక్స్ప్రెషన్ కానీ నా ఎమోషన్ కానీ నా ఫీలింగ్స్ కానీ మీకు తెలియాలి కదా, అందుకోసమే చెప్తున్నాను. ఈరోజు ఫైనల్గా నాతో పాటు మీరు కూడా మా కార్ చూడబోతున్నారు. సో ఆరా ఆహా వింటుంటే ఇన్ని రోజులు రోడ్డు పైన స్టార్టింగ్లో ఆరా కార్ నడిపి కనిపిస్తుంటే అరే మన కార్ సేమ్ మన కార్ అనే ఫీలింగ్ ఉంటుండే. ఇప్పుడు ఎట్లుందంటే ఎప్పుడైనా కనిపిస్తే అసలు ఆరా కార్ రోడ్డు పైన కనిపించిందంటే నేను ఫేస్ ఇట్లా టర్న్ చేసేదాన్ని, అమ్మో వద్దు అని చెప్పేసి. సో ఇప్పుడు మళ్ళీ ఆరా కార్, మన ఆరా కార్ మనకి రాబోతుంది. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా హస్బెండ్ని కూడా అడిగిస్తాను ఎలా ఉందనేది, తన మాటల్లో కూడా చెప్పిస్తాను, ఎందుకంటే పాపం తను కూడా చాలా కష్టపడ్డాడు కదా. ఇంకా నాకన్నా ఎక్కువ తనే ఎండలో తిరిగాడు, స్కూటీ నడపడం ఎంత దూరమైనా కూడా. సో మాట్లాడిస్తాను ఇప్పుడు. హాయ్ శ్యామ్, చెప్పు, ఇదే మైక్ అనుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మా కార్ వస్తుంది. Full happy.
ఎంత
చాలా మిస్ అయిపోయినాం ఇన్ని రోజులు కారు. అమ్మో, అలవాటు అయినాక వదులుకోవడం అంటే బాగా ఇబ్బంది. ఈ ఇరవై ఇరవై ఐదు రోజులు ఆ లోటు బాగా తెలిసింది. ఇప్పుడు వెళ్తున్నాం, తీసుకొని వస్తాం.
అంటే ఎలా అనిపించింది చెప్పు? అంటే కార్లో ఎవరైనా అడగాలంటే అంటే ఇచ్
ఎవరిని అడగలేదు ఇక. ఇప్పుడు నార్మల్గా అయితే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరిని అడగలేదు, స్కూటీ మీదనే వెళ్ళాం ఇక.
యాక్చువల్గా ఇచ్చే ఇచ్చేవాళ్ళు ఉన్నారండి, వీళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి అందరూ ఉన్నారు ఇచ్చేవాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ. బట్ ఏంటంటే మళ్ళీ తీసుకొచ్చి ఇంటి ముందర పెట్టి మళ్ళీ దానికైనా కొంచెం స్క్రాచ్ పడినా కూడా వాళ్ళు వాళ్ళు ఏమనలేరు, మనం కూడా ఏమనలేము కాబట్టి సో అట్లాంటిది ఎందుకు అని చెప్పేసి ఇప్పుడు మేము అనుభవిస్తున్నాం కాబట్టి అట్లాంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దు, అది మా వల్ల అసలే రావద్దు అని చెప్పేసి అనుకున్నాం అనమాట.
ఎవరిదైనా ఒకటే కదా కారు. మాకైతే ఫుల్ హ్యాపీ.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఫైనల్గా వెళ్ళి మీ కారు నేను డ్రైవ్ చేయాలా నువ్వు చేస్తావా? నాకు ఇవ్వడండి, అస్సలు ఇవ్వడు నాకు కార్. చెప్పు, నేనా నువ్వా డ్రైవ్ చేసేది?
నువ్వు నువ్వే.
చూద్దామండి, అక్కడికి వెళ్ళినాక నేను వీడియో తీస్తాను, ఎవరు డ్రైవ్ చేస్తారో చూపిస్తాను. నాకు అస్సలు ఇవ్వడు, అస్సలు అంటే అస్సలు ఇవ్వడు. ఎందుకంటే ఇన్ని డేస్ గ్యాప్ వచ్చింది నువ్వు మర్చిపోయినావేమో అని ఏదో ఒక డైలాగ్ వేస్తాడు. సో అంటే తన కారు ఎవ్వరికి ఇవ్వడు కాబట్టే మేము ఎవ్వరి కారు అడగలేదండి. ఎందుకంటే మాకెంత ఎమోషన్ ఉందో కారు పైన వేరే వాళ్ళకి కూడా అంత ఎమోషన్ ఉంటుంది కాబట్టి నేను అసలు అడగలేదు. సో ఇన్ని రోజులు మాకు హెల్ప్ చేసింది మా డాడీ కార్ అనమాట. అంటే మా డాడీ రీసెంట్గా తీసుకున్నారు కదా, సో నేను వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. అంటే గ్రాండ్ i ten తీసుకున్నారని చెప్పాను కదా. సో ఎక్కడికైనా కూడా అందులోనే వెళ్ళామండి. మోస్ట్లీ అక్కడికి హైదరాబాద్కి వెళ్ళినా కూడా కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినా కూడా డాడీ కార్ తీసుకొని వెళ్ళామన్నమాట. సో అంటే ఏమంటారు, డాడీ వాళ్ళని అడిగే డేర్ ఉంది నాకు, అంటే తీసుకోవచ్చు అని అనిపించింది, తీసుకున్నాను. అంటే వాళ్ళు కూడా వచ్చారు, అందరం కలిసే వెళ్ళాం అనమాట. పెళ్ళికి కానీ ఇంకా ఎంగేజ్మెంట్స్కి కానీ మోస్ట్లీ మా చెల్లి వాళ్ళ సైడ్ అనమాట, అందుకోసమే వాళ్ళ కార్ తీసుకొని వెళ్ళాం అనమాట. సో ఫైనల్గా నాకైతే మా కార్ రాబోతుంది. ఇంత సోది చెప్తున్నాను ప్లీజ్ అండి ఏమనుకోకండి. So I'm so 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 excited. అసలు కార్ చూడడం, కార్ ఎలా ఉంది, కొత్త కొత్త పార్ట్స్ వేసారని చెప్పారు. సో చూద్దాం ఎలా ఉందో మీకు కూడా చూ సో చూసారు కదండి. ఇంకా యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు కార్ పంపిస్తామన్నారు, బట్ చెప్పాను కదా హాఫ్ అన్ అవర్ టైం పడుతుందని. మనకు ఆత్రం ఆగ ఆగట్లేదు. సో వెళ్ళాలి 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 అని ఒకటే రకంగా అనిపించింది అనమాట. దట్టు కొంచెం అప్పటికే క్లౌడీగా అయిపోయింది టోటల్గా. సో పక్కన వసంత అన్న ఉంటారండి, అన్న కాల్ చేశారు. నేను లాస్ట్ మేము వైజాగ్ వెళ్ళినప్పుడు మమ్మల్ని డ్రాప్ చేశారు చూడండి అన్న. సో అన్న డ్రాప్ చేస్తా అన్నారు. బట్ లక్కీగా ఏంటంటే ఇంటి ముందుకి ఆటో వచ్చింది, అప్పుడు ఎవరో ప్యాసింజర్స్ వచ్చారు, అక్కడ మా ఇంటి దగ్గర ఆపారనమాట. ఇంకా ఫైనల్గా ఇంకా అన్న అన్న యాక్చువల్గా సాఫ్ట్వేర్, సో తనని వర్క్ డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఇంకా మేము ఆటోలో స్టార్ట్ అయిపోయామన్నమాట. సో చూశారు కదా, నేనైతే అసలు నిజంగా చెప్తున్నాను, పాపం అక్కడ Hyundai showroom వాళ్ళు ప్రతి ఒక్కరు మాట్లాడిస్తున్నారు, కానీ నేనైతే ఫస్ట్ వెహికల్ ఎక్కడుంది ఎక్కడుందని వెతుకుతూ వెతుకుతూ వెళ్తున్నానండి. అసలు నిజంగా చెప్తున్నాను, అసలు ఎవరిని పట్టించుకోలేదండి. ఫస్ట్ కార్ని చూసిన తర్వాతే అసలు మాట్లాడతా అని చెప్పేసి అనుకున్నాను. మీకు కనిపిస్తున్నట్టుంది చూడండి లెఫ్ట్ సైడ్లో మన కార్ అనమాట, అది ఆరా.
సో అది చూడగానే నిజంగా చెప్తున్నానండి, నాకైతే కళ్ళల్లో నుంచి వాటర్ వచ్చాయి. ఎందుకంటే నేను చాలా టైమ్స్ చాలా వీడియోస్లో చెప్పానండి, మీరు అనుకోవచ్చు కార్కే ఎందుకు ఇంత బిల్డప్ ఇస్తున్నారు అని చెప్పేసి. బట్ ఈఎంఐ మేము ఈ వన్ మంత్ కూడా మేము కట్టామండి. అంటే ఈఎంఐ వచ్చేసి సెవెంటీన్ థౌజండ్ అనమాట ఎవ్రీ మంత్. సో ఎవరికైనా అనిపిస్తుంది కండి కదండి అంత కడుతున్నప్పుడు. సో చూసారు కదా, మా ఆయన అసలు చాలా మిస్ అయ్యాడండి. బట్ నేను బయటికి చెప్తాను, తనైతే బయటికి చెప్పారనమాట. ఇంకా చూసారు కదా, టోటల్గా మంచిగా క్లీన్ చేసి ఇచ్చారు. యాక్చువల్గా లెఫ్ట్ సైడ్ ఎక్కువ ఏం ప్రాబ్లం అవ్వలేదు, టోటల్గా రైట్ సైడ్ అయిందనమాట. అంటే చూసారు కదా, ఇక్కడ ఈ లైట్ ఉండింది కదా, అది వచ్చేసి అది కూడా డ్యామేజ్ అయింది. సో ఫైనల్గా ఆరా. సో ఆ పేరు వింటేనే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి నాకైతే. ఇక్కడ చూసారు కదా, ఇంకా అన్నీ చెక్ చేసుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా ఇది ఉంది కదా, దీన్ని ఫ్యాన్లో ఏదో అన్నారండి వాళ్ళు, అది అదంతా పాడైంది కదా, అది కొత్తది వేశారు. అండ్ ఇది కూడా కొత్త డోర్ అండి. యాక్చువల్గా మా పాతవన్నీ పార్ట్స్ చూపించారు. ఈ మిర్రర్ కూడా ఉంది కదా మనకి సైడ్ మిర్రర్, అది కూడా కొత్తది వే వేశారనమాట టోటల్గా. సో అందుకోసమే కొంచెం లేట్ అయింది. అఫ్ కోర్స్ అప్పటికైనా పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టామండి మేము వాళ్ళని, ఎందుకంటే మాకు చాలా అవసరం ఉంది, మీరు ఇట్లా చేయకండి, త్వరగా ఇచ్చేయండి అని చెప్పేసి. బట్ చాలా అంటే చాలా త్వరగా ఇచ్చే అంటే ఇచ్చే కొంచెం లేట్ అయింది. బట్ వాళ్ళ దృష్టిలో అయితే త్వరగానే ఇచ్చేసారండి. మనకు లేట్ అనిపిస్తుంది కానీ వాళ్ళకైతే త్వరగానే చూ ఇక్కడ చూసారు కదా, ఇంకా నరేష్తో మేము మాట్లాడుతున్నాం అనమాట. అంటే కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ ఫినిష్ చేసుకుంటున్నాం అనమాట. అంటే యాక్చువల్గా మనకి కాపీ ఇస్తారు కదా, సో కాపీ ఇచ్చేసి ఇంకా అన్న ఇక్కడ మీకు ఇది ఉంది, ఇంకోసారి ఏదైనా ప్రాబ్లం అయితే అది ఫోటో తీసుకోండి అని ఏదో చెప్పారు చెప్తున్నారనమాట అక్కడ. ఇంకా యాక్చువల్గా మాకు ఇప్పుడున్న ఇప్పుడు తీసుకున్న ఇన్సూరెన్స్ పేరు నేను చెప్పలేను కానీ, సో నాకు అది అంతగా నచ్చలేదు. సో నాకు యాక్చువల్గా ఈ ట్వంటీకి రెన్యువల్ ఉందన్నమాట. సో చేంజ్ చేసుకోవచ్చు కదా, ఏ కంపెనీ అయితే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతున్నాం అనమాట. సో ఫైనల్గా ఇంకా టీ ఇచ్చారు, తాగేసి ఇక్కడ చూసారు కదా ఇదంతా వెళ్ళిపోయింది కదా, మీరు లాస్ట్ వీడియోలో చూసుంటే. సో ఫైనల్గా మొత్తం కొత్తగా చేశారనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి, అసలు మాటలో చెప్పలేనంత హ్యాపీగా ఉంది. బట్ నిజంగా అండి ఎందుకో ఏమో చాలా దిష్టి తగిలింది. అంటే కారు నిజంగా కారు మా దగ్గర లేనప్పటి నుండి చాలా ఫేస్ చేసామండి. ఈ ట్వంటీ సిక్స్ డేస్లో చాలా లైఫ్ చూసాం, అంటే చాలా ఫేస్ చేసామన్నమాట. అంటే అన్ని పనులు ఆగిపోయాయి, అక్కడ కొత్త ఇంట్లో పనులన్నీ ఆగిపోయాయి. సో ఇంట్లో ఏం పనులు అవ్వట్లేదు, బయట ఏం పనులు అవ్వట్లేదు. ఇప్పుడు గృహప్రవేశం అనుకుంటున్నాం, ఇంకా లిఫ్ట్ వర్క్ అవ్వట్లేదు. అసలు చాలా అంటే చాలా టెన్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు కారు వచ్చింది, ఇది ఒకటి ఒక స్ట్రెస్ ఒకటి తగ్గింది కొంచెం దీనివల్ల. బట్ ఇంకా ఇప్పుడు నెక్స్ట్ గృహప్రవేశం కోసం చూడాలన్నమాట. లిఫ్ట్ త్వరగా అయితే అది కూడా తొందరలో పెట్టుకుందామని అనుకుంటున్నాం అనమాట. సో ఫైనల్గా చూసారు కదా, మా ఆయన మా ఆయనే నడుపుతున్నాడు అనమాట. సో తనకు కూడా కొత్తగా అనిపిస్తుందంట. అంటే యాక్చువల్గా కొంచెం క్లచ్ ఎక్కువ కిందికి అయిందని చెప్పేసి అన్నారు, మళ్ళీ తీసుకురమ్మని చెప్పారు. ఆ రోజు అడిగాం వాళ్ళని, బట్ సర్వీస్ చేసే వాళ్ళు లేరని చెప్పి ఇంకా తీసుకురమ్మన్నారు అనమాట. సో మళ్ళీ ఒకసారి తీసుకెళ్ళాలి. ఇంకా ఇక్కడ మేము యాక్చువల్గా అక్కడ మనకి కామారెడ్డి ఎంట్రన్స్ దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది కదండి, అక్కడ అమ్మవారి దగ్గర అక్కడ కొంచెం మొక్కుకొని వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే నేను అక్కడ అక్కడ ఆ రోజు ఎందుకో బిక్నూర్కి వెళ్ళాను అనమాట. ముందు రోజు మా అన్న రిసెప్షన్ ఉంది, సో బిక్నూర్కి వెళ్ళాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నైన్ థర్టీకి అట్లా వచ్చామన్నమాట. ఫుల్ ఎండ కొడుతుంది. అప్పుడు అన్ అనుకున్నాను అనమాట, అమ్మ ఈ రోజైనా కార్ వచ్చేలా చూడు అని చెప్పేసి. సో ఫైనల్గా అదే రోజు మాకు కార్ డెలివరీ అయిందనమాట. సో చూసారు కదా, ఇక్కడ చిన్నగా అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడ వైట్ కలర్ స్కూటీ వెల్ బైక్ వెళ్తుంది దగ్గర. ఇక్కడ ఈ అమ్మవారిని ఇక్కడ మొక్కేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ ఆగామన్నమాట. సో నేను మొక్కుకున్నానండి, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాకెందుకో ఇక్కడ ఏదనుకున్నా జరుగుతుందండి, అందుకోసమే నేను ప్రతిసారి ఎక్కువ ఇక్కడే మొక్కుకుంటాను.
హాయ్ Guys, ఫైనల్గా car
So hi guys, AURA is back. చూసారా, నేను చెప్పానా నాకు డ్రైవింగ్ ఇవ్వడు ఇవ్వడు అని చెప్పానా? ఇవ్వడు ఇవ్వడు, నమ్మకం లేదురా. సో ఎట్లుంది శ్యామ్ ఇప్పుడు?
సూపర్.
సో చాలా కొత్తగా నీట్గా అయిపోయిందండి, రియల్గా నిజంగా చెప్తున్నాను. లోపల కూడా మంచి క్లీన్ చేసి ఇచ్చారు మొత్తం, అంటే లైక్ సర్వీసింగ్ టైప్లో. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే సీట్స్ కానీ అన్నీ క్లీన్ చేశారు. అండ్ చూపించాను యాక్చువల్గా కార్ కూడా చూపించాను, అది కూడా నేను వీడియో పెడతాను. ఫస్ట్ టైం కార్లో మైక్స్ పెట్టుకొని మాట్లాడుతున్నాము. ఈయన ఇట్లా సౌండ్స్ చేస్తాడని నేను రా వాయిస్ పెట్టాను. సీట్ అడ్జస్ట్మెంట్ అంటే అలవాటు తప్పిపోయింది కదా, సో అదనమాట. కొంచెం ఓకే, అంతా ఓకే సక్సెస్ఫుల్గా ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల సో మా కార్ మాకు వచ్చేసింది. సో అంతే అండి, ఇంకా ఇదనమాట ఫైనల్గా వీడియో. మా కార్ వచ్చేసింది. ఇంకా రేపటి నుండి దీన్ని తిప్పడం మామూలుగా తిప్పం ఇంకా. సో ఇదనమాట.
అంత లేదు కానీ అవసరం ఉంటేనే దింపుతాం.
అండ్ ఉంటుంది కదండి స్టార్టింగ్లో తిప్పాలి అని చెప్పేసి కొంచెం. సో నేను నా డ్రైవింగ్ నేను డ్రైవ్ చేసి చూపిస్తానన్నమాట. సో ఇది వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
సబ్స్క్రైబ్ ప్లీజ్.
Thank you అండి, thank you for watching, bye bye.